నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని రెసిడెన్సీ వ్యవహారాల విభాగం అధికారులు మరియు త్రిసభ్య కమిటీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా మహబుల్లా, సబానసర్, షరక్, హవల్లి మరియు ఫాహిల్ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 162 మంది ప్రవాసులను అరెస్టు చేశారు. అలాగే కువైట్ మున్సిపాలిటీ అధికారుల సహకారంతో వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి లైసెన్సు లేని ఫుడ్ ట్రక్కులను స్వాధీనం చేసుకుని నివాస చట్టాన్ని ఉల్లంఘించిన 47 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా మొత్తం 209 మంది ప్రవాసులను అరెస్టు చేశారు. అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి కువైట్ దేశవ్యాప్తంగా ప్రస్తుతం తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. చాలా మంది యొక్క తనిఖీలు ఎప్పుడు ఆగిపోతాయని చెప్పి అడుగుతూ ఉన్నారు. కువైట్ లో తనిఖీలు అయితే ఆగవన్నా, ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కువైట్ లో ప్రవాసులు నివసించే ప్రాంతాలలో ఏదో ఒక చోట కువైట్ పోలీసులు గాని అధికారులు గాని తనిఖీలు నిర్వహిస్తూనే ఉంటారు. కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.